So hi viewers, welcome to J C media. So ఇప్పుడు మనం మాట్లాడుకుందాం హరిహర వీరమల్లు మూవీ కోసం. సో హరిహర వీరమల్లు మూవీ ఒక స్పెషల్ రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పాలి. అదేంటి అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అయిన సినిమాగా ఒక రికార్డ్ క్రియేట్ చేసింది హరిహర వీరమల్లు. సో పవన్ కళ్యాణ్ గారి బిజీ షెడ్యూల్, దాంతోపాటు కొన్ని టెక్నికల్ ఇష్యూస్, అలాగే పవన్ కళ్యాణ్ గారి హెల్త్ కండిషన్ వల్ల సో డేట్స్ అనేవి చాలా లేట్ అయ్యి సుమారు ఫైవ్ ఇయర్స్ పాటు ఈ మూవీ అయితే షూట్ చేసుకుంది. సో ఫైనల్లీ మే మంత్లో అయితే seven days shoot balance work కూడా కంప్లీట్ చేసుకొని ఫాస్ట్గా రిలీజ్కి అయితే వచ్చేసింది హరిహర వీరమల్లు. సో ఈ మూవీ పాన్ ఇండియా స్కేల్లో రిలీజ్ అవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో highest budget and pan India స్కేల్లో రిలీజ్ అవుతున్న మొదటి సినిమా ఈ హరిహర వీరమల్లు. ఈ మూవీని ఫస్ట్ క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ చేసిన సో తర్వాత ఆ షెడ్యూల్ సెట్ కాక తను వేరే డైరెక్టర్గా అనేది ప్రాజెక్ట్ అప్పడ అప్పచెప్పడం అనేది జరిగింది. సో ఫైనల్గా ఈ మూవీ జూన్ ట్వెల్త్న అయితే రిలీజ్ కాబోతూ ఉంది. ఈ మూవీలో కూడా పాన్ ఇండియా రేంజ్ ఆర్టిస్టులు అందరూ కూడా ఎంతోమంది ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత రాబోతున్న మొదటి మూవీ కూడా ఈ హరిహర వీరమల్లు సినిమానే. సో ఈ మూవీ మీద అయితే ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్లో కూడా చాలా వరకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఇది కూడా మొదటి రోజు వంద కోట్లు టార్గెట్ రీచ్ అవుతుందా అనేది చెప్పలేము. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి కెరియర్ మొత్తం మీద first day hundred crores budget చూసిన మూవీ అయితే ఏదీ లేదు. అంతేకాకుండా ఓవరాల్గా ఓవరాల్ కలెక్షన్స్లో కూడా హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేసిన మూవీ అయితే లేదు. సో అప్పుడు political issues and ticket prices adjustments ఇలా చాలా టెక్నికల్ ఇష్యూస్ వల్ల గతంలో వచ్చిన సినిమాలు కూడా సో ఈ మైల్ స్టోన్ అయితే బీట్ చేయలేకపోయినాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో రాబోతున్న ఈ highest budget pan India action drama వంద కోట్ల కలెక్షన్ దాటుతుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది. మరి మీ ఈ హరిహర వీరమల్లు మూవీ మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటో కామెంట్ చేయండి. సో మీరు కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే జై పవర్ స్టార్ అని అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ హరిహర వీరమల్లు గురించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మన జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఒక బ్లాక్ బస్టర్ లోడ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. Thank you.